Right, I'll come back to again. మనతో పాటు లక్ష్మణ్ గారు జాయిన్ అవుతా ఉన్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. లక్ష్మణ్ గారు, ఇవాళ ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రుల్ని కలిసినటువంటి సీఎం గారు కావచ్చు, లేదంటే రాష్ట్ర మంత్రివర్గం కావచ్చు, ఏదైతే ఉందో కాస్త దాంట్లో మీ విజయం అని అనుకోవచ్చా మిర్చి రైతులకు సంబంధించి? లక్ష్మణ్ గారు మీట్లో ఉన్నారు. ఇప్పుడు ఏదైతే ఇవాళ మొన్న జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డ్కి వెళ్ళిన తర్వాత ఇవాళ ఆ మిర్చికి సంబంధించి, మిర్చి పంటకు సంబంధించి ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కలిసినటువంటి చంద్రబాబు గారు కావచ్చు, లేదంటే రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఇదంతా మీ కృషిగానే అనుకోవచ్చా? అది మీ గెలుపుగానే అనుకుంటారా?
అవినాష్ గారు, మీకు ప్యానల్ సభ్యులకి ఓసైట్ టీవీ వీక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇక్కడ విజయాలు అపజయాలను కాదు కానీ ఇక్కడ రైతులు ఆపదలో ఉన్నారు. వాళ్ళకి గిట్టుబాటు ధర రాలేదు. వాళ్ళు మిర్చి రైతులే కాదు, రకరకాల పంటలు పండిస్తున్నటువంటి ఇందాక రాజకీయ విశ్లేషకులు అన్నట్టుగా పసుపు అన్ని, మినుములు, పెసలు, అలాగే టమోటో ఇటువంటి పండించే రైతులందరూ కూడా కనీస మద్దతు ధరలు అనేది ఒక గిట్టుబాటు ధర అనేది మనం క్రియేట్ చేసే వాళ్ళకి మరి కొనగలిగితే వాళ్ళు పండించే పంటకు మనం న్యాయం చేయగలం అవుతాం. ఎందుకంటే మనం చూసాం ఏదైతే మరి గుంటూరులో మిర్చి యార్డుకి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రైతుల యొక్క బాధలు అడిగితే, సార్ మేము ఎకరాకి 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయలు మేము ఖర్చు పెడుతూ ఉన్నాం. ఈ సంవత్సరం వచ్చేసరికి మరి దాదాపుగా 10 క్వింటాలు కూడా రాలేదు ఒక ఎకరాకి. గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒక ఎకరాకు వచ్చి 20 పైన క్వింటాలు మాకు దిగుబడి వచ్చేది. సో అప్పుడు మీరు ఉన్నప్పుడు ఒక 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు కూడా మాకు లోన్లు అనేది సున్నా వడ్డీకి లోన్లు ఇచ్చేవారు. అలాగే మరి రుణాలు కూడా దాదాపుగా 8,700 కోట్ల రూపాయలు ఆ రుణాలు కూడా ఆ రోజున రైతులందరూ కూడా ఇచ్చారు. మరి ఇటువంటి సమయంలో ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం కనీసం అప్పుడు మీరేమో 21 నుంచి 27 వరకు కూడా కొనేవారు. ఈ కూటమి ప్రభుత్వం వస్తే కనీసం 7,000 లేదు, 5,000 లేదు, 6,000 లేదు, ఇది బేరాలు ఆడుతూ ఉన్నారు. ఎక్కడ ఉన్నటువంటి దళారులకి మా రైతులను అమ్మేశారు. మమ్మల్ని అందరినీ ఒక మూట కట్టి దళారులకి అమ్మేశారు. దళారులు బాగుపడుతున్నారు తప్ప రైతులు ఎటువంటి ఇది లేదని చెప్పి వాళ్ళ కష్టాలు చెప్తే ఇప్పటికప్పుడే మరి జ్ఞానోదయం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ప్రణాళికలు రాశారు. అమిత్ షా గారికి, మోడీ గారికి, వ్యవసాయ శాఖ మినిస్టర్ గారికి, ఆర్థిక మినిస్టర్ గారికి ప్రణాళికలు రాశారమ్మా, ఇదో మా రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, మీరు మా రైతులకి మరి ఎంఎస్పి ప్రకటించండి, ఆ మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది ప్రకటించండి అని చెప్పి ప్రణాళికలు రాశారు. సో ఈ రోజు ఒకటే చెప్తున్నా సార్, రాష్ట్రానికి రావాల్సినటువంటి డబ్బుల కోసం మీరు అమరావతి కట్టాలన్నా, పోలవరం కట్టాలన్నా, ఇంకోటి కట్టాలన్నా మీరు అప్పు తీసుకొచ్చి మీరు చేస్తున్నటువంటి జలసాలు, మీరు తీసుకున్నటువంటి కమిషన్లు కాస్త శ్రద్ధ పెడితే ఆ రైతులు పండించే పంట మరి మీరే ఈ రాష్ట్రంలో ఎక్కువగా మిర్చితో పాటుగా జొన్నలు కూడా పండిస్తూ ఉన్నారు. ఆ జొన్నలు పండించిన వ్యక్తుల నుంచి వరిసేను పండించిన వీళ్ళందరి దగ్గర కూడా ప్రభుత్వం మీరు కొని ప్రభుత్వ స్టాల్ పెట్టి మీరు ఎందుకు అమ్మకూడదు? మీరు ఎందుకు ఈ రోజున రేషన్ డీలర్లో మీరు ఎలాగైతే కందిపప్పు ఇస్తూ ఉన్నారు, మీరు ఎలాగైతే బియ్యం ఇస్తూ ఉన్నారు, మీరు ఎలాగైతే పంచదార ఇస్తూ ఉన్నారు, వాటితో పాటుగా మిరపకాయలు ఇవ్వండి, లేదా ఇది కారం చేసి ఇవ్వండి, పసుపు ఇవ్వండి, వాళ్ళు కూడా స్టోర్లో కొనుక్కుంటారు కదా ప్రజలు. మీరే కొని ప్రజలకు ఎందుకు ఇవ్వకూడదు? ఆ ఆలోచన ఎందుకు చేయకూడదు? అది మీరు చేసిన ఎవరు చేసిన ఆలోచన మంచిదే కదా. ఏ వ్యక్తి అయినా నిత్యావసర వస్తువులు కొనాలంటే కొట్టుకెళ్ళాలి, లేదా సూపర్ మార్కెట్కి వెళ్ళాలి. అలాంటప్పుడు ఇంటింటికి వచ్చి రేషన్ ఇచ్చేటప్పుడు మన ఇంటి దగ్గర దగ్గరలో రేషన్ డీలర్ ఉండేటప్పుడు ఆ రేషన్ డీలర్ దగ్గరగా మన గవర్నమెంటే సబ్సిడీ రూపంలో తక్కువ రూపంలో ఆ రైతుల దగ్గర కొన్నట్టు పంటలంతా కూడా మీరు ప్రజలకి తిరిగి అమ్మండి. మీరు ఎక్కడ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ మీరు ఎందుకు చేయాలి? అక్కడ శ్రీలంకలో బాగలేదు, అక్కడక్కడ అమెరికాలో బాగలేదు, లేదా రష్యా వాళ్ళు కొనట్లేదు, చైనా వాళ్ళేమో మా పొద్దున్న పంపించేశారు, ఎందుకు కొన కుట్టి సాకులు అంటున్నారు. ఏ మన దేశంలో పండించుకున్న పంట మన ప్రజలకు మనం అమ్ముకోలేమా?
I mean point to be noted. Lakshman గారు ఒక మాట చెప్పండి. ఇందాక మీరు మాట్లాడుతూ దళారుల వల్లే మోసపోతున్నారు అని అన్నారు కదా. ఇందాక టీడీపీ నేత మాట్లాడుతూ ఒక మాట అన్నారు, మాజీ ప్రస్తుతం ఉన్నటువంటి దళారులంతా మాజీ గవర్నమెంట్ కి సంబంధించినటువంటి వాళ్ళే అని. దాన్ని ఏమంటారు మరి మీరు?
అవినాష్ గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైనా ఇది కొన్ని కరెంటు బిల్లు పెంచాం జగన్మోహన్ రెడ్డి గారి వల్లే, పోలవరం ఇంత తగ్గించాం జగన్మోహన్ రెడ్డి గారి వల్లే, అమరావతిలో మేము 15,500 కోట్లు తీసుకొచ్చాం కట్టేస్తాం, ఇది జగన్మోహన్ రెడ్డి కట్టడం వల్ల మేము కడుతున్నాం.
నేను ఒక మాట్లాడతా, కాదు సార్, నేను ఒక మాట్లాడతా,
ఒకే ఒక్క సాకు. ఇవ్వలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, ఆర్ఎస్సీ ఆ జరగట్లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. వీళ్ళు ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం ఏం దేనికైనా వినియోగించరు.
లక్ష్మణ్ గారు, ఒక స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే, ప్రభుత్వం మారిన తర్వాత అంటే వైఎస్ఆర్సీపీ వెళ్ళిపోయి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మిర్చి యార్డులకు సంబంధించి నాకు తెలిసి కొత్త రిక్రూట్మెంట్లు కానీ లేదా కొత్త బోర్డులు కానీ ఏర్పడినటువంటి దాఖలాలు నాకైతే కనబడలేదు. మరి అలాంటి ఏమైనా జరిగాయో లేదో మీరే కన్ఫర్మేషన్ చేయాలి.
సార్, ఇప్పుడు కొత్త బోర్డులు అనేది అంటే ప్రతి వ్యవసాయ మార్కెట్ లో కూడా బోర్డులు అనేది ఉంటాయి. ఆ పంట ఎవరైతే ఏ పంట అయితే పండిస్తూ ఉన్నారో దానికి ఈ సహకార సంఘాలు అనేవి వాళ్ళకు బోర్డు ఏర్పాటు చేసుకుని ఆ బ్యాంకుల ద్వారా రుణాలు పొందుకోవడానికి, బ్యాంకుల ద్వారా లబ్ధి సబ్సిడీ రూపంలో వాళ్ళు లబ్ధి పొందడానికి ఒక సంఘాలను ఏర్పాటు చేస్తారు. ఆ రకంగా ముందుకు మూవ్ అవుతాయి. మేము ఒకటి చెప్తున్నాం సార్, ఎప్పుడైతే రైతులకి ఈ రోజున ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకే కేంద్రాలు తీసుకొచ్చి ఆర్బీకే కేంద్రాల ద్వారా అంటే నాణ్యమైన విత్తనాలు రైతులకు ఇవ్వాలని దీంతో ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ పెట్టారు. ఈ క్రాప్ అనే సిబ్బందిని పెట్టారు. ఈ క్రాప్ సిబ్బంది అందరూ కూడా ఆయా విలేజ్ లో ఆ యొక్క రైతుల దగ్గరికి వెళ్ళి మీరు ఈ యొక్క భూమిలో ఏ పంట పండిస్తే బాగుంటుంది, మీరు ఎంతవరకు పండించాలి ఏంటనేది వాళ్ళకి టెస్ట్ చేసి నాణ్యమైన విత్తనాలు ఇచ్చి వాళ్ళతో ఆ పంట వేసి ఆ పంట మన గవర్నమెంట్ కొనేదండి. అంత జాగ్రత్తలు తీసుకునేవారు. ఎక్కడ కూడా ఆ ఇల్లు డూప్లికేట్ విత్తనాలు ఇవ్వాల మేము అటు చెప్తూ ఉన్నాం. అంటే అంత చక్కగా రైతు భరోసా కేంద్రాలు పెట్టి అంత చక్కగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్తే ఈ రోజున రైతు భరోసా కేంద్రాలు ఎత్తేసే సాహసం చేస్తూ ఉన్నారు. 10,500 రైతు భరోసా కేంద్రాలు ఉంటే ఈ రోజు 5,000కి రైతు భరోసా కేంద్రాలు తగ్గించే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అంటే రైతులు సుఖంగా ఉండడం మీకు ఇష్టం లేదు, రైతులు 3 పూట్ల తిండి తినడం మీకు ఇష్టం లేదు. ఎందుకంటే వ్యవసాయ ఆధారిత ఆంధ్రప్రదేశ్ అంది, హరిత ఆంధ్రప్రదేశ్ అన్నారు మనం. హరిత ఆంధ్రప్రదేశ్ అన్నప్పుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ లో మరి ఎక్కువ మంది వ్యవసాయం చేసుకునే జీవన విధానం అనేది కొనసాగుతూ ఉంది. మరి ఆ తరంలో రైతుల మీద ఎందుకంటే ఖర్చు కట్టారు? అందరూ కూడా మీరు అన్నట్టుగా డిజిటల్ వైజ్ వెళ్ళి ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వెళ్ళి ఎగో సాఫ్ట్వేర్ అని చెప్పి అందరూ కూడా కంప్యూటర్ మీద నొక్కలేరు కదా. అయితే సైబర్ కదా మేము తీసుకొచ్చాం, సైబర్ డెవలప్మెంట్ చేసాం, మన అమరావతి నుంచి ఇక్కడ కూడా సైబర్ ఇదవలేదు కదా.
రైట్ లక్ష్మణ్ గారు, I'll come back. మీరు చెప్పినటువంటి, మీరు ఇచ్చినటువంటి ఈ కామెంట్స్ పైన టీడీపీ నేత మాటలు విందాం, ఆ తర్వాత I'll come back again. Sir Jagadish గారు, వైఎస్ఆర్సీపీ నేత
Do you wish to move your data science career abroad?